ప్రైవేట్ వైద్య కళాశాలల్లో పీజీ వైద్య విద్యా కోర్సులకు ఫీజులను ఖరారు చేస్తూ గత ప్రభుత్వం తెచ్చిన జీవో యాభై ఆరును హైకోర్టు రద్దు చేసింది. రెండు నెలల్లో ఫీజులను నిర్ణయించాలని ఉన్నత విద్యా నియంత్రణ, పర్యవేక్షణ కమిషన్ను ఆదేశించింది. కళాశాలలు కోరినట్లుగా ఫీజులను నిర్ణయించేందుకు కమిషన్ అంగీకరించకపోతే తుది ఉత్తర్వులు జారీ చేసే ముందు యాజమాన్యాల అభిప్రాయం సేకరించాలని కమిషన్కు స్పష్టం చేసింది. ఒకవేళ ఫీజును పెంచితే ఆ సొమ్మును పీజీ వైద్య విద్యార్థుల నుంచి రాబట్టుకునేందుకు కళాశాలలకు వెసులుబాటు ఇచ్చింది. కోర్సు పూర్తి చేసినప్పటికీ ఆ పెరిగిన ఫీజును విద్యార్థులు చెల్లించాలని పేర్కొంది.
రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు ప్రైవేటు వైద్య కళాశాలల్లో పీజీ సీట్ల ఫీజుల్ని ఖరారు చేస్తూ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మే ఇరవై తొమ్మిదిన జీవో యాభై ఆరు జారీ చేసింది. ఈ జీవోను సవాల్ చేస్తూ పలు ప్రైవేటు వైద్య కళాశాలల యాజమాన్యాలు అదే ఏడాది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాయి. క్లినికల్ డిగ్రీ కన్వీనర్ కోటా సీటుకు నాలుగు పాయింట్ మూడు రెండు లక్షలు, మేనేజ్మెంట్ కోటా సీటుకు ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు లక్షలు, ఎన్ఆర్ఐ కోటా సీటుకు యాభై లక్షలు నిర్ణయించారని పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. అన్ని కళాశాలలకు ఒకే తరహా ఫీజుల ఖరారు తగదన్నారు. ఖర్చులు, మౌలిక వసతులు వంటి విషయాల్లో కళాశాలలు సమర్పించిన వివరాల్ని పరిగణలోకి తీసుకోకుండా ఏపీహెచ్ఈఆర్ఎంసీ ఫీజుల్ని నిర్ణయించిందన్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి convener quota clinical degree seat fee ఆరు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలుగా ఉండేదని, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు కన్వీనర్ కోటా సీట్ ఫీజు నాలుగు పాయింట్ మూడు రెండు లక్షలుగా నిర్ణయించారని ఆ జీవోను రద్దు చేయాలని కోరారు. ఫీజు పెంపు కోసం ప్రతిపాదన చేస్తూ కళాశాలలు అందజేసిన వివరాలను కమిషన్ ఏ విధంగా పరిగణలోకి తీసుకుందో తమ ముందు వివరాలు లేవని ధర్మాసనం పేర్కొంది. కమిషన్ సక్రమంగా పరిగణలోకి తీసుకోలేదని అభిప్రాయపడింది. యూనిఫామ్ ఫీజు నిర్ణయం కొంతమంది విద్యార్థులకు నష్టం చేస్తుందని తెలిపింది. కళాశాలల్లో సరైన మౌలిక సదుపాయాలు లేకపోయినా, కమిషన్ నిర్ణయించిన ఫీజును వసూలు చేసుకునే అర్హత లేకపోయినా ఒకే తరహా ఫీజును చెల్లించడం వల్ల విద్యార్థులకు నష్టం కలుగుతుందని తెలిపింది. ఉత్తమ మౌలిక సదుపాయాలు, మంచి బోధనా సిబ్బంది ఉన్న కళాశాలల విషయంలో యూనిఫామ్ ఫీజును నిర్ణయిస్తే వాటి పరిస్థితి ఏమిటనేది కమిషన్ పరిగణలోకి తీసుకోలేదని ఆక్షేపించింది. ఫీజులను నిర్ణయించే క్రమంలో కళాశాలలు లాభార్జనకు పాల్పడకుండా చూడాల్సిన బాధ్యత కమిషన్పై ఉందని గుర్తు చేసింది. అన్ని కళాశాలలకు కమిషన్ ఒకే తరహా ఫీజులు నిర్ణయించడం వల్ల పీజీ కోర్సుల్లో ప్రవేశాలు నిర్వహించకూడదని యాజమాన్యాలు నిర్ణయించాయని తెలిపింది. కోర్టు వెలుపల విద్యార్థులు, విద్యాసంస్థలు మాట్లాడుకుని కమిషన్ నిర్ణయించిన ఫీజు కంటే ఏడాదికి మరో నలభై ఐదు వేలు అదనంగా చెల్లించేందుకు నిర్ణయించారంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని జీవో యాభై ఆరును రద్దు చేస్తున్నట్లు పేర్కొంది. రెండు నెలల్లో ఫీజును నిర్ణయించాలని కమిషన్ను ఆదేశించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R Raghunandan రావుతో కూడిన ధర్మాసనం ఈ నెల పన్నెండున ఈ మేరకు తీర్పు ఇచ్చింది.